Hi friends, welcome to Bhavani styles and blogs. Shri Lakshmi Chennakesava Swamy తిరునాళ్ళ సందర్భంగా తిరునాళ్ళ అయిపోయినాక మనకి 1 మంత్ వరకు సంత జరుగుతుంది. ఈ సంతలో అన్ని చాలా రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. మార్కాపురంలో చుట్టూ పల్లెటూరు వాళ్ళు కూడా వచ్చి ఖచ్చితంగా ఈ సంతని విజిట్ చేస్తారు. ఇక్కడ ఆ ప్రతి ఆడపిల్లకి గాజులు ఇప్పిస్తారు. అమ్మ నాకైతే గాజులు కూడా ఇప్పించింది. నేనైతే గ్రీన్ కలర్ గాజులు తీసుకున్నాను. డజన్ 50 రూపాయలు. ఈ స్టోన్ బ్యాంగిల్స్ వచ్చేసి డజన్ 120 చెప్పారు. బేరం ఆడి 100 రూపీస్కి తీసుకున్నాను. ఎల్లో కలర్ ఒక డజన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే బ్లూ కలర్ తీసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ రేటు 100 అని కూడా 80 రూపీస్కి ఇస్తారు. మనం బేరం ఆడితే తగ్గిస్తారు. ఈ తిరునాళ్ళలో బ్యాంగిల్స్ అయితే కంపల్సరీగా తీసిస్తారు అమ్మ వాళ్ళు. ఇంకా ఇక్కడ ఏ వస్తువు అయినా మనకి ఓన్లీ 30 rupees, 40 rupees, 50 rupees, 20 rupees, 30 rupees ఉన్నాయి. నేనైతే ఒక జత ఇయర్ రింగ్స్ తీసుకున్నాను జీన్స్ మీద కానీ 20 రూపీస్లో. ఇంక ఇవి ఇయర్ రింగ్స్ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఏవైనా 20 రూపీస్. ఈ సైడ్ వచ్చేసి 30 రూపీస్. కాస్ట్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ప్లస్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగున్నాయి. ఇవైతే మనము ఎప్పుడో తిరుపతిలో చూస్తాం, కానీ ఇక్కడ తిరునాళ్ళలో మాత్రం ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ వస్తారు. చిన్నవి అయితే 50కి 4, పెద్దవి అయితే 100కి 2, ఆ పెద్ద అయితే 150కి 3. చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తిని అలసిపోయాను కదా, ఐస్ క్రీమ్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఇంట్లోకి సంబంధించినవి, షోకేస్లోకి సంబంధించినవి ఆవు బొమ్మలు 2 తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా రోళ్ళు అవి చాలా ఉన్నాయి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే please like, share, subscribe. Thank you for watching.